నమస్తే. ప్రస్తుతం నాతో పాటు సీనియర్ జర్నలిస్టు సత్యమూర్తి గారు ఉన్నారు. యాక్చువల్గా వల్లభనేని వంశీని జగన్మోహన్ రెడ్డి గారు జైల్లో పరామర్శించే సమయంలో అక్కడ విపరీతమైన క్రౌడ్ వచ్చింది. జగన్మోహన్ రెడ్డికి క్రేజ్ ఏమాత్రం తగ్గలేదు, ఇంకా ఆయన్ని చాలా బాగా ప్రేమిస్తూ ఉన్నారని చెప్పి వైసీపీ సోషల్ మీడియాలో విపరీతంగా ప్రచారం చేస్తున్న విషయం తెలిసిందే. ఈ మధ్యకాలంలో పాప బాగా వైరల్ అవుతుంది. జగనన్న ఒక్కసారి జగనన్నని కౌగిలించుకోవాలని చెప్పి ఆ పాప పైకి రావటం, నుదుటి మీద ముద్దు పెట్టడం ఎంత వైరల్ అయిందో మనం చూసాం. ఒక్కసారి నేను ప్లే చేసి చూపిస్తా, ఆ తర్వాత సత్యమూర్తి గారితో మాట్లాడదాం. సత్యమూర్తి గారు, జగన్మోహన్ రెడ్డి గారి మీద ప్రేమ అసలు విపరీతంగా ఉంది. జనాలు జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు ముఖ్యమంత్రి కాలేదు అని చెప్పి బాధపడుతూ ఉన్నారని చెప్పి వైసీపీ సోషల్ మీడియా కావచ్చు, అనుకూల మీడియా కావచ్చు విపరీతంగా ప్రచారం చేస్తున్నారు. చిన్న పిల్లను కూడా వదలట్లేదు ఈ పసుపు బ్యాచ్ అంటూ వాళ్ళు ట్రోల్ చేస్తూ ఉన్నారు సార్, విమర్శిస్తూ ఉన్నారు. కూటమి ప్రభుత్వం తరపు నుంచి వాళ్ళు వాళ్ళకు అనుకూలంగా ఉన్నటువంటి మీడియా ఇట్లా చేస్తూ ఉందని చెప్పి తెగ విమర్శిస్తూ ఉన్నారు. పర్టికులర్గా ఈ వీడియో గురించి మీరేం చెప్తారు?
ఇక్కడ మెయిన్గా మెయిన్ ప్రాబ్లం ఏంటి అంటే జగన్మోహన్ రెడ్డికి ఎక్కడ లేని భయము, ఆందోళన. పదవి పోయింది, పదవి పోయిన తర్వాత ఇప్పుడు నెక్స్ట్ ఏం చేయాలి, మళ్ళీ పదవిలోకి ఎట్లా రావాలి అనేది పెద్ద వర్రీ. ఆ వర్రీలో ఏం చేస్తున్నాడంటే ఒక ఐప్యాక్ సంస్థను దాన్ని హైర్ చేశాడు. ఎలక్షన్ల ముందర కూడా ఐప్యాక్ సంస్థతోటే ఉంది. వాస్తవంగా రెండు వేల పద్నాలుగు పదహారు నుంచో ఎప్పటి నుంచో కలిసి పనిచేస్తూ ఉన్నారు. చేసిన తర్వాత రెండు వేల పంతొమ్మిదో సంవత్సరం ఎన్నికల్లో క్లిక్ అయ్యాడు, సక్సెస్ అయ్యాడు.
ఓకే.
సక్సెస్ అయింది. అయిన తర్వాత దాన్ని ఇంకా కంటిన్యూ చేస్తూనే ఉన్నాడు. జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్న ఐదు సంవత్సరాల పాటు ఈ ఐప్యాక్ సంస్థ ఏదైతే ఉందో ఈ సంస్థకు సంబంధించిన ప్రతినిధులు ప్రతి ప్రభుత్వ కార్యక్రమంలో వాళ్లే ఉండేవాళ్ళు. ఇప్పుడు ఉదాహరణకి గుంటూరు మున్సిపల్ కార్పొరేషన్ మీటింగ్ జరిగింది. మీటింగ్ జరిగితే కార్పొరేషన్ మీటింగ్లో ఎవరు ఉండాలి? ఆఫీసర్లు ఉండాలి, కార్పొరేటర్లు ఉండాలి, అంతే కదా.
అవును.
ఐప్యాక్ వాళ్ళు ఉండేవాళ్ళు అక్కడ. ఐప్యాక్ వాళ్ళు ఉండి ఏం మాట్లాడుకుంటున్నారు, ఎవరెవరు ఎట్లా మాట్లాడుతున్నారు, ప్రజల సమస్యలు ఎట్లా ఏ విధంగా ఉన్నాయి, వాటిని జగన్మోహన్ రెడ్డి ఏ విధంగా పరిష్కరించాడు అని చెప్పి ఆ మీటింగ్ అయిపోయిన తర్వాత వీడియోలు వదిలేవాళ్ళు.
జెడ్పీ మీటింగుల్లో వాళ్ళే పార్టిసిపేట్ చేసేవారు, మున్సిపల్ మీటింగుల్లో వాళ్ళు పార్టిసిపేట్ చేసేవారు. ఇట్లా ప్రతి చోట కూడా ఈ ఐప్యాక్ సంస్థని అఫీషియల్గా జగన్మోహన్ రెడ్డి జీతాలు ఇచ్చి, ఎవరి డబ్బులు?
ప్రజలు
ట్యాక్స్ పేయర్ల డబ్బులు జీతాలుగా ఇచ్చి వాళ్ళను వాడుకున్నాడు. వాళ్ళతోటి ఫీడ్బ్యాక్ తెప్పించుకున్నాడు. వాళ్ళ ఫీడ్బ్యాక్ ఆధారంగా ఎమ్మెల్యేలకు టికెట్లు ఇచ్చాడు. వాళ్ళ ఫీడ్బ్యాక్లో ఒక నలభై ఎనిమిది మంది వీళ్ళు పనికిరారు అంటే ఆ నలభై ఎనిమిది మందిని తీసేసి కొత్త వాళ్ళకి టికెట్ ఇచ్చి మొత్తం అందరూ ఓడిపోయారు. అది వేరే విషయం.
కొంతమందిని ఏదో గెలుస్తారు అన్నట్టు నియోజకవర్గాలు మార్పు
మార్పు ఇవన్నీ చేసింది ఐప్యాక్ ఇచ్చిన ఫీడ్బ్యాక్ వల్ల. ఐప్యాక్ మొత్తం ఫెయిల్ అయింది కదా, మొత్తం నూట యాభై ఒక్క స్థానాల నుంచి పదకొండు స్థానాలకి పడేసింది కదా. అది చూసిన తర్వాత అయినా ఈయనకి కొంత ఏదన్నా ఆత్మజ్ఞానం కలగాలి కదా. మళ్ళీ అదే సంస్థని మళ్ళీ ఉపయోగించుకుంటూ ఉన్నాడు. వాళ్ళు ఏం చేశారు అంటే, ఈ చిన్న ప పిల్ల ఉంది కదా, ఈ అమ్మాయి చిన్నపిల్ల, పన్నెండేళ్ల పిల్ల. ఈ అమ్మాయి విజయవాడ రవీంద్ర భారతి స్కూల్లో చదువుతూ ఉంటారు. రవీంద్ర భారతి స్కూల్లో ఫీజు ఫీజు మామూలు ఫీజే లక్షన్నర ఉంటుంది,
లక్షన్నర
లక్షన్నర ఉంటుంది. లక్షన్నర ఫీజు కట్టి చదువుతున్నది ఈ అమ్మాయి. తప్పులేదు అందులో, చదవచ్చు. ఈ అమ్మాయి వచ్చి అక్కడికి వచ్చిన తర్వాత ఎవరు తీసుకొచ్చారు? అక్కడ మీరు వీడియోలో చూస్తే ఈ అమ్మాయిని ఎత్తుకున్న అతను ఈ అమ్మాయి మేనమామ.
ఓహో.
ఆ అతని పక్కన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికార ప్రతినిధి ఉంటాడు, నాగార్జున యాదవ్ ఏదో ఉంది అతని పేరు, అతను కనపడతాడు.
ఓకే.
వీళ్ళందరూ తీసుకొచ్చిన తర్వాత అక్కడ ఆ అమ్మాయి మహానటిలో కీర్తి సురేష్ సావిత్రిలాగా యాక్ట్ చేసినట్టు ఈ అమ్మాయి అంతకన్నా అద్భుతంగా నటించింది.
అంటే ముందు ఏమన్నా ట్రైనింగ్ ఇచ్చిన పరిస్థితి ఉందా?
ఖచ్చితంగా ట్రైనింగ్ ఇచ్చారు.
ఓకే.
లేకపోతే పిల్లలు ఆ విధంగా చెయ్యలేరు. పిల్లలు అట్లా చేయటం అనేది it is impossible. Training ఇచ్చారు.
ఓకే.
ట్రైనింగ్ ఇచ్చిన తర్వాత తీసుకొచ్చి ఈ పర్టికులర్ సీన్లో ఆరు హై రెజల్యూషన్ కెమెరాలు పెట్టున్నాయి సిక్స్ యాంగిల్స్లో.
ఓకే.
అవి కూడా ట్రైపాడ్ల మీద స్టాండర్డ్గా పెట్టున్నాయి. కరెక్ట్గా జగన్మోహన్ రెడ్డి వచ్చి కరెక్ట్గా ఆ అమ్మాయి ఆ పాపను ఎత్తుకొని అతను నిలబడ్డది కరెక్ట్ యాంగిల్లో అక్కడ నిలబడతాడు. ఆయనకి డైరెక్ట్గా ఒక కెమెరా ఫేస్ చేసి ఉంటుంది. జగన్మోహన్ రెడ్డి కారు వచ్చి కరెక్ట్గా అక్కడ ఆగుతుంది. కరెక్ట్గా అక్కడ ఫిక్స్డ్ కెమెరాలు ఆరు ఉన్నాయి, మొత్తం సిక్స్ యాంగిల్స్లో కెమెరాలు పెట్టున్నాయి.
ఓకే.
ఆ సిక్స్ కెమెరాలు మీరు కావాలంటే మీరు మళ్ళీ చూడొచ్చు. మీరు ఒక్కొక్క యాంగిల్లో మామూలుగా ఒక కెమెరా వాడతారు, రెండు కెమెరాలు వాడతారు, మూడు కెమెరాలు వాడతారు.
ఓకే.
టూర్లో ఉన్నప్పుడు ఫిక్స్డ్ కెమెరాలు వాడరు, అది మీకు తెలుసు.
అవును అవును.
ఇక్కడ ఫిక్స్డ్ కెమెరాలు వాడి ఆ పాపని ఎదురుగా తీస్తారు ఒకడు, ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి ఫీలింగ్ ఒకటి ఒకటి తీస్తాడు క్లోజప్లో, ఆ తర్వాత మళ్ళీ పాపను దగ్గరికి తీసుకొచ్చేటప్పుడు కారు మీద నుంచి ఒక యాంగిల్ ఉంటుంది, ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి తీసుకున్న తర్వాత పాపది జగన్మోహన్ రెడ్డిది క్లోజప్ ఉంటుంది, ఆ తర్వాత మళ్ళీ పాప దిగి వెళ్ళిపోయేది ఉంటుంది.
ఓకే.
ఈ విధంగా సిక్స్ యాంగిల్స్లో ఫిక్స్డ్ కెమెరాలు పెట్టి కరెక్ట్ లైటింగ్ చూసుకొని పిక్చరైజ్ చేశారు, సినిమా తీశారు.
ఓకే, ఒక్కసారి మీరు చెప్పినట్టు
ఈ మళ్ళీ నేను చెప్పిన తర్వాత మళ్ళీ మీరు ఒకసారి చూడండి.
ఇది yes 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 Jaganmohan Reddy గారు పాపని ఇట్లా రామ్మ రా అని చెప్పి పిలిచేది ఒకటి బాగుందా?
ఇది మళ్ళీ ఇంకొక యాంగిల్, ఇటు సైడ్ నుంచి ఇంకొక యాంగిల్,
ఇది ఇది ఇటు సైడ్ నుంచి చాలా షార్ప్గా భలే నీట్గా కట్ చేశారు సార్.
చాలా నీట్గా చాలా సినిమా తీసినట్టు తీశారు.
ఎస్ ఎస్ మీరు చెప్పింది కరెక్టే. అదిగో ఇదిగోండి, ఇది ఇక్కడ నుంచి యాక్చువల్గా ఇది ఇంతకుముందు ఇట్లా కనిపించింది, ఇప్పుడు ఇట్లా కనిపిస్తుంది యాంగిల్.
ఇది ఇంకో యాంగిల్.
ఓకే, అంటే ఇప్పుడు పసుపు బ్యాచ్ చిన్నపిల్లల్ని రాజకీయంలోకి లాగుతున్నారని చెప్పి విమర్శిస్తున్నారు సార్ వాళ్ళు. ఇక్కడ ఉంది సార్ ఆమె మాట్లాడింది.
దేవి నేను జగనన్న ఎత్తుకున్నప్పుడు నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఇప్పుడు దాకా ఫస్ట్ టైం నేను జగనన్ని చూడటం, ఆయన ఆయన నన్ను పట్టుకొని ముద్దు పెట్టారు. I'm very happy. నాకైతే ఇది చాలా, ఇంకా నేను చాలా హ్యాపీగా ఉన్నాను. నాకు ఇది చాలా. ఎప్పుడు వీళ్ళు వచ్చారు అసలు మాకు ఇంట్లో ఇబ్బంది అవుతుంది. ఇప్పుడు ఇప్పుడైతే మాకు అమ్మ ఒడి రావట్లేదు, ఏమీ రావట్లేదు అసలు. మాకైతే చాలా ఇబ్బందిగా ఉంది పరిస్థితి మాకు ఇంట్లో. మాకు ఫీజు కట్టడానికి కూడా మా దగ్గర అంటే ఆయన ఆయన వచ్చినప్పుడేమో పదిహేను వేలు వచ్చాయి ఫీజు కట్టే వాళ్ళము. ఇప్పుడు ఈయన వచ్చి పదిహేను వేలు కూడా ఇవ్వట్లేదు. అసలు మాకు ఫీజే కట్టడానికి కూడా చాలా ఇబ్బంది పడుతున్నాము.
ఇక్కడ ఎల్లో మీడియానా లేకపోతే గ్రీన్ మీడియానా బ్లూ మీడియా పక్కన పెట్టండి, పిల్లల్ని రాజకీయాలకు వాడుకుంటుంది ఎవరు? ఈ అమ్మాయి పిల్ల, ఈ పిల్లని తీసుకొచ్చింది ఎవరు? చంద్రబాబు నాయుడు అయితే పంపించలేదు కదా, జగన్మోహన్ రెడ్డి ఈ పాపను తీసుకొచ్చాడు. తీసుకొచ్చిన తర్వాత ఈ స్టేజ్ మేనేజ్ ఇది మొత్తం పిక్చరైజేషన్ జరిగింది. ఈ పిక్చరైజేషన్ జరిగింది జరిగిన తర్వాత దాన్ని నీట్గా ఎడిట్ చేసి ప్రజల్లోకి వదిలారు. వదిలిన తర్వాత అక్కడి వరకు జగన్మోహన్ రెడ్డి ఆగి ఉన్నట్టయితే ఎవ్వరూ ఈ పాపని ట్రోల్ చేసి ఉండేవాళ్ళు కాదు. నేను చెప్తున్నా, నేను అంటే యాజ్ అ మీడియా పర్సన్గా నేను మీకు చెప్తున్నా, జగన్మోహన్ రెడ్డిని కావాలనుకున్నది ఆ పాప వచ్చి జగన్మోహన్ రెడ్డిని కలిసింది. జగన్మోహన్ రెడ్డి ఆ అమ్మాయిని ముద్దు పెట్టుకున్నాడు. ఆరు కెమెరాలతో చిత్రీకరించుకున్నాడా, పద్దెనిమిది కెమెరాలతో చిత్రీకరించుకున్నాడా మనకు సంబంధం లేదు.
ఈ సీన్ అయిపోయిన తర్వాత ఈ అమ్మాయిని ఇంకొక వీడియో చేయించారు ఈ అమ్మాయితోటి. ఆ అమ్మాయి ఏం చెప్పింది అంటే, అప్పుడు అప్పుడు మామయ్య జగన్ మామయ్య అధికారంలో ఉన్నప్పుడు అమ్మఒడి ప్రతి సంవత్సరం ఇస్తూనే ఉండేవాళ్ళు, ఇస్తూనే ఉండేవాళ్ళు, ఇస్తూనే ఉండేవాళ్ళు. ఇప్పుడు కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత అమ్మఒడి ఇవ్వట్లేదు అని చెప్పింది.
ఓకే.
గత ప్రభుత్వం ఉన్నప్పుడు అమ్మఒడి ఇస్తూనే ఉంది, ఇస్తూనే ఉంది, ఇస్తూనే ఉంది అని చెప్పటం, దాన్ని ఎవరికైనా ఏ రాజకీయ పార్టీకైనా వేరే రాజకీయ పార్టీకి చాలా చిరాకు తెప్పిస్తుంది. జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఐదు సంవత్సరాలు ఉన్నాడు. అమ్మఒడి ఎన్ని సంవత్సరాలు ఇచ్చాడు? మూడు సంవత్సరాలు ఇచ్చాడు. ఒక సంవత్సరం లేటుగా ఇచ్చాడు, అక్కడ ఎగ్గొట్టాడు. ఒక సంవత్సరం కరోనా వచ్చింది, మీరందరూ స్కూల్కి వెళ్ళలేదని ఎగ్గొట్టాడు. రెండేళ్ళు అంటే ఇచ్చింది మూడేళ్ళు. ఈ మూడేళ్ళు కూడా ఈ పాప ఏం చెప్తున్నది అంటే పదిహేను వేలు పదిహేను వేలు పదిహేను వేలు పదిహేను వేలు ఇస్తూనే ఉన్నాడని చెప్పింది.
అవును,
Which is wrong. Jaganmohan Reddy ఇచ్చింది పదమూడు వేలు. ఆ పదమూడు వేలు ఎందుకు ఇచ్చాడు? ఒక వెయ్యి రూపాయలు స్కూళ్ళల్లో బాత్రూములు కడగటానికి కట్ చేశాడు. ఇంకొక వెయ్యి రూపాయలు ఇంక దేనికి కట్ చేశాడో మనకు తెలియదు, కట్ చేశాడు. పదమూడు వేలు ఇచ్చాడు. పదమూడు వేలు మూడు సంవత్సరాలు ఇచ్చాడు. మూడు సంవత్సరాలు కూడా సెలెక్టెడ్ పీపుల్కే ఇచ్చాడు.
అందరికి ఇవ్వాలా?
అమ్మఒడి అనేది అందరికీ ఇవ్వలేదు. ఇది బహిరంగ రహస్యం, ఎవరికి అసలు వేరే ఇందులో పెద్ద సీక్రెట్ ఏమీ లేదు.
ఓకే.
నిజంగా చిత్తశుద్ధితోటి అమ్మఒడి ఇచ్చినట్టయితే ఫలితాలు వేరుగా ఉండేవి కదా. స్కూళ్ళ నుంచి డ్రాప్ అవుట్స్ పెరిగిపోయారు జగన్మోహన్ రెడ్డి టైంలో. అమ్మఒడి కరెక్ట్గా ఇచ్చినట్టయితే డ్రాప్ అవుట్స్ పెరిగేవాళ్ళు కాదు. నేను స్టాటిస్టిక్స్ తోటి చెప్తున్నా, నేనేదో పొలిటికల్ కామెంటరీ కాదు ఇది. జగ స్కూళ్ళ నుంచి అందరూ విత్డ్రా అయిపోయారు, స్టూడెంట్స్ డ్రాప్ అవుట్ అయిపోయారు అంటే నువ్వు అమ్మఒడి కరెక్ట్గా ఇవ్వ ఇవ్వలేదు కాబట్టి డ్రాప్ అవుట్స్ పెరిగినాయి. కావాలంటే మీరు లెక్కలు చూసుకోండి. అటువంటి స్కీమును పట్టుకొని ఇప్పుడు ఇవ్వట్లేదు, ఇప్పుడు ఇవ్వట్లేదు, ఇప్పుడు ఇవ్వట్లేదు అని పొలిటికల్ స్టేట్మెంటు ఒక చిన్న పాప, పన్నెండేళ్ల పాపతోటి పొలిటికల్ స్టేట్మెంట్ని ఈ జగన్మోహన్ రెడ్డి మీడియా ఇప్పించింది. మరి ఇది తప్పు కదా? నువ్వు పొలిటికల్ పొలిటికల్ అటాక్ చేస్తున్నప్పుడు అవతల పొలిటికల్ పార్టీ అయ్యా ఇది తప్పు, ఇదంతా కూడా ఒక కంకార్టెడ్ స్టోరీ, ఇది ఒక షూటౌట్ లాగా చేసుకున్నాడు తప్ప ఇది వాస్తవం కాదు అని చెప్పాల్సిన బాధ్యత వేరే పార్టీ మీద ఉంటుందా ఉండదా మీరు చెప్పండి.
షూర్గా ఉంటుంది సార్, వాస్తవం ప్రజలకు తెలియాలి.
పొలిటికల్ ఎగ్జాక్ట్లీ పొలిటికల్ స్టేట్మెంట్ ఈ పాప ఇవ్వకుండా ఈ ఫోటో షూట్ వరకు ఆపినట్టయితే జగన్మోహన్ రెడ్డి పరువు కూడా నిలబడి ఉండేది.
ఇప్పుడు ఒకవేళ నిజంగా మాట్లాడిస్తే సార్, జగన్మోహన్ రెడ్డి మీడియా ఏదైనా మాట్లాడిచ్చింది అనుకోండి, జగన్ అన్న అంటే మాకు అభిమానం, జగన్ మామయ్య, నేను కలవాలనుకుంటున్నాను, కలిశాను, అంతటితో ఆపేస్తే బాగుండేది.
ఎప్పుడైతే అంతటితోటి ఆపినట్టయితే ఎవ్వరూ ట్రోల్ చేసేవాళ్ళు కాదు.
ఎస్.
కానీ ఇక్కడ జరిగిందేంటి, పొలిటికల్ స్టేట్మెంట్ ఇచ్చింది ఆ పాప. ఆ అమ్మాయికి నిజంగా కూడా రవీంద్ర భారతి పబ్లిక్ స్కూల్లో లక్షన్నర ఫీజు కట్టే అమ్మాయికి పదిహేను వేలు రాకపోతే స్టడీస్ ఆగిపోతాయా? నాకు తెలియక అడుగుతున్నా. నీకు ఆ అమ్మాయి అసలు అసలు ఈ అమ్మాయి అమ్మఒడి లాభితురాలేనా? అమ్మఒడి ఇప్పుడు ఇప్పుడు ఈ అమ్మాయి పదో తరగతిలో ఉంది అనుకుందాం ఉదాహరణకి. ఐదు సంవత్సరాల్లో ఈమె అసలు అమ్మఒడికి బెనిఫిషరీనేనా? వీళ్ళ మదర్కి అమ్మఒడి డబ్బులు వచ్చినాయా అనేది ఒకటి తేలాలి.
ఓకే.
నాకు నాకు వచ్చిన సమాచారం అంటే నాకు అఫీషియల్గా నాకెవరో చెప్పలేదు, కానీ నాకు తెలిసిన సమాచారం she not a beneficiary.
Okay.
Amma Vodi బెనిఫిషరీనే కానీ ఒక పిల్లని తీసుకొని వచ్చి ఇక్కడికి వచ్చి మైకుల ముందరకు వచ్చి అమ్మఒడి అప్పుడు ఇచ్చాడు, జగన్మామ ఇచ్చాడు, ఇప్పుడు ఇవ్వట్లేదు అనటం అనేది పొలిటికల్గా అది కరెక్ట్ కాదు.
అది కూడా ట్రై ట్రైనింగ్ ఇచ్చి చెప్పించారా సార్?
ట్రైనింగ్ ఇచ్చి అమ్మాయి ఇంత ఏడుస్తున్నది కదా ఈ సీన్లో, ఈ పిక్చర్లో ఇంత ఏడుస్తున్నది కదా, నెక్స్ట్ సీన్లో చూడండి నీట్గా పౌడర్ రాసుకొని ఉంటుంది.
ఓకే.
అంటే నేను అమ్మాయిని ట్రోల్ చేయటం కాదు, నాకు సంబంధం లేదు. నాకు ట్రోల్ అక్కడ జరిగింది విజువల్ చూపించి మరీ చెప్తున్నాం అంతే తప్ప మనకి దీంతో రాజకీయాలతో మనకు సంబంధం లేదు.
ఓకే.
మనకి ఇక్కడ ఒక పిల్లని, ఒక చిన్న పిల్లని రాజకీయాలకు ఉపయోగించుకున్నది ఎవరు అంటే దానికి టక్కని సమాధానం చెప్పొచ్చు, జగన్మోహన్ రెడ్డి ఇచ్చాడు.
ఓకే.
మరి జగన్మోహన్ రెడ్డి రాజకీయంగా వాడుకున్నప్పుడు వేరే రాజకీయ పార్టీ వాస్తవం ఇది అని చెబుతుందా చెప్పదా?
చెప్తుందిగా.
అదే జరిగింది.
ఇంకొకటి సార్, ఇంతకుముందు మీరు ఐప్యాక్ గురించి మాట్లాడారు, ఇప్పుడు కూడా ఐప్యాక్ మళ్ళీ ఎంటర్ అయింది అంటున్నారు. ఐప్యాక్ ట్రైనింగ్ కనిపిస్తుందా ఇక్కడ ఈ ఈ ఈ సీన్లో?
అసలు ఈ ఇంత స్టేజ్ మేనేజ్డ్, సిక్స్ కెమెరాలు పెట్టి సిక్స్ యాంగిల్స్లో ఫిక్స్డ్ కెమెరాలు, ఒక ఫిక్స్డ్ స్పాట్ ఫిక్స్ చేసుకొని చేయటం అనేది ఒక ఈవెంట్ మేనేజ్మెంట్, ఈ ఐప్యాక్ లాంటి ఈవెంట్ మేనేజ్మెంట్ వాళ్ళు చేయాలి తప్ప మామూలుగా వైసీపీ వాళ్ళు ప్లాన్ కూడా చేయలేరు, వైసీపీ పార్టీ వాళ్ళు ప్లాన్ చేయలేరు.
అవును
ఒక ఈవెంట్ ఆర్గనైజర్ ఉంటే తప్ప ఇది సాధ్యం కాదు.
అవును.
అందుకని ఖచ్చితంగా ఇది వాళ్ళు స్టేజ్ మేనేజ్డ్, ఆ పాపను తీసుకొచ్చి రాజకీయాల్లో ఉపయోగించుకున్నది, ఉపయోగించుకొని జగన్మోహన్ రెడ్డికి ఒక ఇమేజ్ని తీసుకొచ్చుకోవాలి అన్న తాపత్రయంలో తపనలో చేస్తే ఇప్పుడు లేటెస్ట్ ఏంటి అంటే జగన్మోహన్ రెడ్డికి సంబంధించిన చాలా మీడియాల్లో ఇప్పుడు దీనికి వ్యతిరేకంగా వార్తలు వస్తూ ఉన్నాయి.
ఓకే. ఓకే. ఓకే.
అంటే నేను పేర్లు చెప్పను కానీ వాళ్ళకే అసహ్యం వేసింది. జగన్మోహన్ రెడ్డి అనుకూల మీడియా, అనుకూల మీడియాలోనే జగన్మోహన్ రెడ్డి ఇట నాటకాలు ఆడుతున్నాడు, ఉన్న పరువు పోతున్నది అని చెప్పి జగన్మోహన్ రెడ్డికి సంబంధించిన జగన్మోహన్ రెడ్డి స్పాన్సర్డ్, జగన్మోహన్ రెడ్డి నరిషింగ్. ఆ మీడియా సంస్థలే దాదాపుగా ఆరో ఏడో సంస్థలు జగన్మోహన్ రెడ్డి ఇటువంటి నాటకాలు ఆడటం వల్ల ప్రజల్లో పలచనైపోతున్నాడు అని చెప్పి రాశారు.
అవును. సార్ ఇప్పుడు ఈ ఏడెనిమిది నెలల నుంచి ఇంత ఆర్టిస్టిక్ సీన్స్ మనకు కనిపించలా, ఇప్పుడిప్పుడే కనిపిస్తా ఉన్నాయి మళ్ళీ మళ్ళీ.
అవును, ఎన్నికలకు ముందర ఈయన సిద్ధం సభలకి వెళ్ళేటప్పుడు అప్పుడు మనం చూసాం, ఈయన ఒక రోడ్డు మీద వస్తూ ఉంటే ఒక నలుగురు, ఒక కుర్రాడు, ముసలోడు, ఏజ్ గ్రూపు, ఒక అతనేమో ఒక ముస్లిం లాగా కనపడుతూ ఉంటాడు.
అవును.
అతను అందరూ వచ్చి కూర్చొని మోకాళ్ళ మీద కూర్చొని ఇట్లా ప్రార్థిస్తూ ఉంటే జగన్మోహన్ రెడ్డి బస్సు వచ్చి అట్లా ఆగి ఆయన ఆ బస్సులోని ఆ బ వీళ్ళని చూసి ఆ బస్సు ఆపినట్టు, ఆ బస్సులో నుంచి దిగేటప్పుడు ఈయన ఒక ఆకాశం నుంచి దిగుతున్న యేసుక్రీస్తులాగా ఈయన ఫోజు కొట్టడం, ఆ నలుగురిని ఆశీర్వదించటం, ఆ తర్వాత వెళ్ళిపోవటం, ఇదంతా సిద్ధం సభలప్పుడు చూసాము. మళ్ళీ అటువంటి మంచి అద్భుతమైన సీన్ని సినిమాటిక్ తరహాలో మనందరికీ కూడా చూపించాడు.
ఓకే.
మరి ఈ ఈ సినిమా ఫక్కీ ఏంటో మనకు అర్థం కాదు, చిన్నపిల్లల్ని వాడుకోవడం ఏంటో అసలు అర్థం కాదు.
అవును. సి ఏ అవును.
ఈ విధంగా మొత్తం అంతా అంతా తీసుకొచ్చి స్టేజ్ స్టేజ్ మేనేజ్ చేసుకోవాల్సిన అవసరం ఏంటో అర్థం కాదు. ఏముంది
ఆల్రెడీ ఒక దెబ్బ గట్టిగా తగిలింది, మళ్ళీ అదే రూట్లో వెళ్తున్నాడు జగన్మోహన్ రెడ్డి.
ఈయన ఈయన ఇమేజ్ ఇమేజ్ పెంచుకోవడానికి జగన్మోహన్ రెడ్డి ఆడిన ఈ నాటకము వికటించింది. ఆయన మీడియానే చిచి చిచి ఇదేంటి ఇట్లా చేస్తున్నాడేంటి, చాలా తప్పు అని ఆయనకి సంబంధించిన మీడియాలోనే ఈరోజు వార్తలు చాలా పుంఖాను పుంఖాలుగా వచ్చినాయి.
ఎస్, యా, చూద్దాం సార్. ఇది వాస్తవం ప్రజల ముందు ఉంచడం కోసం ఈ వీడియో మేము చేయడం జరిగింది. తప్పకుండా మీకేమనిపించిందో మీ అభిప్రాయం ఏంటో కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియోని లైక్ చేయండి. Please subscribe our channel. Thank you very much. Thank you Satya Murthy గారు.
నమస్కారం.